ఈ నెల ముప్పయో తారీఖున ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ పివిఎన్ గారి మా పివిఎన్ మాధవ్ గారి అధ్యక్షతన భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు సంచార జాతులు, అర్ధ సంచార జాతులు, విముక్త జాతుల విముక్తి దినోత్సవం సందర్భంగా మరి విజయవాడలోని నోవాటెల్ హోస్ప హోటల్ దగ్గర మరి సమావేశం జరుగుతూ ఉంది. ఈ సమావేశానికి మరి ఈరోజు పెదకూరపాడు కాన్స్టిట్యున్సీ క్రోసూరు మండలం మన బుడగజంగాల కాలనీ నుంచి మన సోదర సోదరీమణుల్ని ఈ కార్యక్రమానికి ఆహ్వానించడానికి వచ్చాము. మరి సమాజంలో ఆర్థికంగా, సామాజికంగా ఎంతో వెనుకబడినటువంటి మన బుడగజంగాల సామాజిక వర్గం నుంచి, పక్కనే ఉన్నటువంటి చెంచు కాలనీ నుంచి మరి వీరందరూ కూడా మన మనం ముప్పయో తారీఖున జరుపుకుంటున్నటువంటి కార్యక్రమానికి ఆహ్వానిస్తూ మరి పెదకూరపాడు నియోజకవర్గానికి చెందినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు మరి వెంగళరెడ్డి గారు, అనంతనాయుడు గారు, చారి గారు, సులోచన గారు, అలాగే మండల పార్టీ అధ్యక్షులు దమ్మాలపాటి శ్రీనివాసరావు గారు, అలాగే అమరావతి మండల పార్టీ అధ్యక్షులు పుల్లారావు గారు, మరి తిరుమల తిరుపతి తిరుపతాచారి గారు, మరి అందరూ కూడా మరి బాలస్వామి గారు, రమారెడ్డి గారు, అందరూ కూడా భారతీయ జనతా పార్టీ పెదకూరపాడు నియోజకవర్గ నాయకులు, ముఖ్య నాయకులు ఈ సమావేశానికి వచ్చారు. మరి అందరం కూడా ముప్పయో తారీఖున భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారి అధ్యక్షతన జరుగుతున్నటువంటి సంచార జాతులు, అర్ధ సంచార జాతులు, విముక్త జాతుల విముక్త దినోత్సవాన్ని విజయవంతం చేసుకుందామని చెప్పని పిలుపునిస్తా ఉన్నాం. జై హింద్, జై భారత్.
భారత్ మాతా की జై.